అంటే పిఠాపురంలో అపోలో హాస్పిటల్ పెట్టనున్నారటండి. నాకు నిన్ననే సమాచారం అందింది దీని గురించి. Apollo hospital పిఠాపురంలో ఇప్పటికే pavan kalyan గారి పుణ్యమాన్ని pithapuram నియోజకవర్గంలో ఏమేమి చేయబోతున్నారు అనేది మనం చెప్పాం. ఈ ఈ వీడియోలు మనం చేస్తున్నప్పుడు కొంతమంది నాకు కామెంట్లు పెట్టారు మన సబ్స్క్రైబర్లు. ఏమనంటే, మీరు విత్ ఫొటోస్తో మాకు వీడియోస్ పెట్టండి, ఎవిడెన్స్ ఉండాలి కదా అంటున్నారు. తప్పకుండా తప్పకుండా విత్ ఎవిడెన్స్ నేను త్వరలోనే మీకు పెడతాను. ఎందుకంటే pithapuram అభివృద్ధి కోసం pavan kalyan గారు పూర్తిగా కంకణం కట్టారు, నో డౌట్. అది మాకు తెలుసు, నేను పిఠాపురానికి దగ్గరలోనే ఉన్నాను కాబట్టి. రెండు, ఇక ఎవిడెన్స్ అంటారా, ప్రాసెస్ ఇప్పుడే స్టార్ట్ అయింది. కరూరు వైశ్య బ్యాంకు ఎండి pithapuram నియోజకవర్గానికి లో కొన్ని గ్రామాలు దత్తత తీసుకున్నాడు అతను. అక్కడ సర్వే మొదలుపెట్టాడు. ఆ గ్రామానికి నీడ్ ఏంటి, ఎన్ని రోడ్లు పడతాయి, ఎన్ని డ్రైన్స్ పడతాయి, ఎన్ని స్కూల్స్ పడతాయి, ఎన్ని హాస్పిటల్స్ పడతాయి, గ్రీనరీ ఎక్కడ డెవలప్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు సర్వే చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు వర్క్ స్టార్ట్ చేయడానికి కొంత టైం పడుతుంది. గత ప్రభుత్వంలాగా ఐదేళ్ళు కాలక్షేపం అభివృద్ధి చేయకుండా ఐదేళ్ళు కాలక్షేపం చేసే ఆలోచన వీళ్ళు లేరు. యాజ్ పర్ యాజ్ ఎర్లీగా సాధ్యమైనంత త్వరగా అభివృద్ధిని ప్రారంభించాలన్న ఆలోచనలో pavan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అందులో అనుమానం లేదు. సో ఈ కరూరు వైశ్య బ్యాంకు ఎండి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రాథమిక స్థితిలో ఈ యొక్క ఎంక్వైరీ చేసుకుంటున్నాడు. అతను దీన్ని ఏమంటారు, అసలు ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటున్నాడు. వాళ్ళ టీం తిరిగింది. సో వర్క్ స్టార్ట్ అయిన తర్వాత నేను మీకు ఫొటోస్ షేర్ చేస్తాను. షూటింగులు, సినిమా హబ్ అని చెప్పేసి మనం చెప్పుకున్నాం, అవి కూడా మీ మీకు ఫొటోస్ పెడతాను. అవి కూడా స్టార్ట్ త్వరలోనే ఒక ట్రీజర్ ఒకటి ఇక్కడ రిలీజ్ చేస్తారు. నేను వెళ్తున్నాను, నేను ఆ వీడియో కూడా మన ఛానల్లో పెడతాను. ఇంకా అలాగే చూసుకుంటే చాలా చెప్పుకున్నాం మనం. నిన్ననే చెప్పాం మత్స్యకారులకు ఇరవై వేలు అని చెప్పేసి. నేను మత్స్యకారులతో పబ్లిక్ టాక్ చేస్తాను. ఇరవై వేలు అందుకున్న ప్రతి మత్స్యకారుతో నేను మాట్లాడతాను. నేను ఒక స్వాతంత్ర సమరయోధుడు మాట్లాడింది పెడితే చాలామంది అన్నారు, అన్నా మరి అతను చూపెట్టలేదు, అతని వీడియో అతనితోటి మీరు మాట్లాడలేదు అని చెప్పేసి. అతను వాయిస్ అంత పర్ఫెక్ట్గా అంటే ఇదిగా లేదు పాప, అతను మాట్లాడలేకపోతున్నాడు, పళ్ళు లేవు, పూర్తిగా చెప్పలేకపోతున్నాడు. మనము లోగో మన ఎదురుగుండా పెడితే అతను జంకే పరిస్థితి కనపడింది నాకు. ఫ్రీగా పక్కన కూర్చుని మామూలుగా మాట్లాడితే అతను ఎన్నో విషయాలు చెప్తున్నాడు. కానీ అయినా కానీ ఇటువంటి వాళ్ళతో నేను పబ్లిక్ టాక్ చేస్తాను, వాళ్ళతో కూడా మాట్లాడతాను.
పిఠాపురమే కాదు, pithapuram చుట్టుపక్కల ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంలో pavan kalyan గారు చేసే ఏ కార్యక్రమమైనా కానీ జనంతో మాట్లాడించి జనంతో చెప్పించే మీకు చెప్తాను. దానికి కాస్త టైం పడుతుంది. ఇప్పుడు అన్నప్రసన్నం నాడే ఆవకాయ పచ్చడి ఇస్తుంటున్నట్టు ఫోటో పెట్టండి, నేనేం చేయలేను కదా. అన్నప్రసన్నం చేస్తే ఒక చంటి పిల్లోడు అవుతుంది, ఒక ఆరు నెలలకో ఎప్పటికో శుభ్రంగా తింటాడు, సంవత్సరానికో. తిన్నప్పుడు నేను డెఫినెట్గా అన్నప్రసన్నం చేసినట్టు తినకుండా కూర్చోడుగా, తప్పకుండా తింటాడు. అతని నాలుగు రుచులు తెలుస్తాయి, ఆకలి పుడుతుంది, అన్ని రకాలు తినాలంటాడు, అన్ని రకాలు కోరుకుంటాడు. ఆ కోరుకున్నప్పుడు మేము కూడా ఆ కోరిక తగ్గట్టుగా మేము పనిచేస్తాం. ఇక విషయానికి వస్తే పిఠాపురంలో అపోలో హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి pavan kalyan గారికి ఆలోచించింది రామ్ చరణ్ గారట. వెంటనే pavan kalyan గారు ఓకే చేశారు. పది ఎకరాల స్థలం కూడా అక్కడ తీసేసుకున్నారు. త్వరలోనే భూమి పూజ చేస్తారట. మేబీ భూమి పూజకి మరి ఉపాసన, రామ్ చరణ్ కలిసి చిరంజీవి మొత్తం అందరూ వస్తారని అంటున్నారు. మరి మేబీ చూడాలి. అయితే Apollo హాస్పిటల్ పెట్టడం వల్ల ఏంటి ఉపయోగం అని మీకు డౌట్ రావచ్చు. మ్యాక్సిమం తక్కువ రేట్లో, అతి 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 తక్కువ రేట్లో ఇక్కడ అనేకమైనటువంటి కాస్ట్లీ వైద్యాలు కూడా చేస్తారు వీళ్ళు. ఉదాహరణకి బైపాస్ సర్జరీస్ ఉన్నాయి. బైపాస్ సర్జరీస్ అందరూ చేసేస్తున్నారు, అలాగే స్టంట్లు అందరూ వేసేస్తున్నారు, కానీ క్వాలిటీ ఉండట్లేదు. కానీ వీళ్ళు క్వాలిటీగా చేస్తారు, చాలా లీస్ట్ ప్రైస్ తీసుకుంటారు. మ్యాక్సిమం చిన్న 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 వైద్యాలన్నీ ఉచితంగా చేస్తారట. ఉచితంగా భోజనం పెడతారట రోగులకి, ఉచితంగా టిఫిన్ పెడతారట, ఉచితంగా టెస్టులు చేస్తారట. చిన్న చిన్న అన్నీ కూడా ఉచితంగా చేసేస్తారు. ఈ బైపాస్ లాంటి వాటికి, ఈ కిడ్నీ ట్రాన్స్ఫర్స్, లివర్ ట్రాన్స్ఫర్ ఇటువంటి వాటికి ఏదో కొద్ది గొప్ప డబ్బులు తీసుకుంటారు. అవి కూడా చాలా తక్కువ. ముఖ్యంగా చూడండి, లేడీస్కి గైనకాలజిస్టులు గర్భసంచి ఆపరేషన్ అంటే మద్రాస్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉత్తు పునాన్ని చాలామంది గర్భసంచి తీసేస్తున్నారు అని చెప్పేసి మద్రాస్ వెళ్తుంటే వాడు ఉన్న గర్భసంచి పాడవకుండా మందులు ఇచ్చి సెట్ చేసి పంపుతున్నాడు. లేడీ గర్భసంచి ఎత్తే ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వస్తాయటండి. అందుకోసం చాలామంది చెన్నై వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఉండదు. ఇక్కడ Apollo లో ఆ టెక్నాలజీ ఉంది, వాళ్ళు చేస్తారు. స్టంట్లు చూడండి, చాలా చోట్ల నాసిరకం వేస్తున్నారు. వాడు వాడు స్టంట్ వేసుకున్న పది సంవత్సరాలకి మళ్ళీ ఆ స్టంట్ తీసి ఇంకోటి వేయవలసిన పరిస్థితి వస్తుంది. వీళ్ళు అలా కాదు, Apollo లో చాలా నెంబర్ వన్ స్టంట్ చేస్తారు. అలాగే Apollo లో పనిచేసే డాక్టర్లు కూడా చాలా క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు. అందుకే హైదరాబాదు అక్కడ దాకా వెళ్ళిపోయి Apollo వెళ్ళటానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసే వైద్యం చాలా క్వాలిటీగా ఉంటుంది. సో ఇప్పుడు దాకా pithapuram అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది అనుకున్నాం, సినిమా అనుకున్నాం, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనుకున్నాం, అలాగే ఐఓసి ఐఓసి ద్వారా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పెట్టి మరి ఎంతోమందికి ఉపాధిని ఇస్తాం అనుకున్నాం. ఇలా రకరకాల రకరకాలు అనుకున్నాం. వైద్యం అనుకోలేదు కదా, ఆలోటు కూడా తీరిపోతుంది. వైద్య రంగంలో కూడా pithapuram అగ్రస్థానంలో ఉండబోతుంది. Thank you.